అగ్రజ, ఎక్కడో గంధమాదన పర్వతం మీద ముక్కు మూసుకొని జపము చేసుకుని ఆ వానర శ్రేష్ఠుని దూషణ భూషణములతో మనకేమి పని? మునీంద్ర, అయినను మీరూరకుండరు కదా.
నారాయణ నారాయణ, ఇందులో నా తప్పేమున్నది? నేను రాయబారిని, పేరు మార్చుకొనును, పోరులకే వచ్చును. నేను పోయి చెప్పవలెను కదా.
బాగున్నది వరుస. నేడు బావగారిని పేరు మార్చుకొనమన్నాడు, రేపు మనలను ఊరే మార్చుకోమనగలడు. మనము దాసోహమనవలసినదేనా?
కృష్ణ వాడు ప్రభంజన పుత్రుడే కాని ఆ బ్రహ్మదేవుడే కాని ఇప్పుడే ససైన్యముగా వెడలి వాని పీచమడించదను.
అగ్రజ, అగ్రజ, శాంతి నిలయమైన గంధమాదనమును సైన్యముతో వెళ్ళి సంక్షోభితము చేయుదురా.
ఈ అర్థము లేని అభ్యంతరములతో నీ వాగినను నేను ఆగజాలను. నేడు హనుమంతుడు, రేపొక సామంతుడు, ఇటుల వంతులు వేసుకుని మనలను ప్రతిఘటించినచో మనం ప్రభుత్వం నిర్వహించగలమా? ప్రజలను శాసించగలమా?
నీవంతటి అసహాయ సూర్యుడివే బలరామా. కానీ ఇప్పుడు అంతయును ఆకాశ యుద్ధము గదా.
అయినచో
రోదసిని వారాసిని అవలీలగా లంఘించు అసాధ్యుడా ఆంజనేయుడు.
అంతటి సమర్థుడు మనకండగా ఎవరున్నారు స్వామి?
అవును మహర్షి, అంతటి సమర్థుడు అండగా మనకెవరున్నారు?
మరచితిరా స్వామి, మన గరుత్మంతుడు లేడు.
ఎవరు? చక్కగా సమయమునకు స్ఫురణకు తెచ్చినారు. పిలువనంపుట లేదని కలవరించుచున్నాడు. పిలిపించవలసినదే.
శ్రీవారి సెలవైనచో నేనే స్వయముగా వెళ్ళి విన్నవించెదను.
తారినై త్రైవిష్టపముతోడ సుత్రాము గెల్చిన శూరవరుడ, అమృత భాండము తెచ్చి అతి దీనయౌ తల్లి దాశంబు బాపిన ధైర్యగుణుడ, వసుధనే భరించు వైకుంఠధాముని వాహనముగ మ్రోయు బాహుబలుడ, విషకీల వెదజల్లు విశ్వద్రోహులౌ నాగజాతీయ ప్రాణాంతకుండ, శాంతి సంరక్షణాదర్శ సాధనమున అవని శోధించు రోదసీ యాత్రికుండ. అట్టి నన్ను మారుమూలున్న మతిలేని మర్కటంబు మదమడంచగ పంచనా మాధవుండు.
సురరక్షో యక్షాళించెక్కాడిన ఈ పక్షిరాజులకు భక్తిభావమున గాని భుజ బలాటోపమున గాని సరిసమానుడు కాని ఒక ముదుసలి కొండముచ్చుతో యుద్ధమా? శ్రీవారి ఆజ్ఞను శిరసావహించలేకపోతున్నందుకు కడుంగడు చింతించుతున్నానని మనవి చెయ్యండి మునీంద్ర.
ఆ వైనతేయ, చెప్పమరిచితిని. ఆనాడు నీ బారి నుండి తప్పించుకున్న నాగిని ఆ ఆంజనేయుని ప్రాపుననే దాగియున్నది.
ఈ మాట ముందే చెప్పలేదేమి మునీంద్ర?
కలహప్రియుడనన్న అపఖ్యాతి నాకేలనయ్యా.
స్వామి, మీరు నాకెంతయో మేలు గావించితిరి. స్వామి కార్యము స్వకార్యము రెండూ కలిసి వచ్చుతున్నవి. మునీంద్ర, వాడు ఆంజనేయుడే అగుగాక అపర రుద్రుడే అగుగాక అవలీలగా ఆ వానరాధమునికి బుద్ధి చెప్పి శ్రీవారి పాదముల మీద పడవైతునని మనవి చెయ్యండి.
కశ్యపాత్మజ, కాలు దువ్వితివి, కడవరకు నిలబడవలను సుమా.
సూచెదరుగా.
రామ్.
ఒరే వానరా, మాకు ఆహారమైన నాగిలిని ఇక్కడ దాచిన అపరాధము చాలక పకడ్ఢానముతో భక్తాగ్రేసరులని లోకుల కళ్ళు కప్పవలనని చూచుతున్నావా?
ఈ ప్రశాంత తపోవాటికలో పరుషవాక్య ప్రేలాపన ఎవరు?
రంతుల్ మానుము మర్కటాధమ మహారణ్య ప్రదేశాన కేరింతల్ గొట్టుచు వృక్షశాఖల సదా వ్రేలాడుటల్గాదు. దుర్దాంతాభీల కఠోర భీషణ ఫణాంతర్మాంస సంతోషిత స్వాంతుండైన ఖగేంద్రుడీతడని సాష్టాంగంబుగా వింపరా. ఆ ఆ
ఖగరాజా, నీ రాకకు కారణము?
ఈ అతి వినయము ధూర్త లక్షణము. శ్రీకృష్ణ పరమాత్మను అపహసించి బలరామ చక్రవర్తిని అవహేళన చేసినందులకు నీ ప్రాణములు తీయవచ్చి తెలియరా?
బాగుబాగు ఖగేంద్ర, ఏ పుట్టలోనో జీవించు సర్పములపై చూపింపుము నీ దర్పం. బలవద్దానవాంతకుడైన ఈ హనుమంతుని ముందరనా నీ కుప్పిగంతులు?
బలవద్దానవాంతకుడవా? నీవే గొప్ప రాక్షసులను చంపితివి. రావణ కుంభకర్ణాదులన, ఖరదూషణాదులన, ఇంద్రజిత్తుని వధించితివా, ప్రహస్తుని చంపితివా? ఏదో చెవులు తెగిన చవట రాక్షసులను నలుగురిని చంపి నేను ఒక ప్రామాణిక వీరుడనని ప్రచారము చేయించుకొంటివి.
వైనతేయ, ఉపేక్షించిన కొలది నీ వాచాలత అలవి మీరుతున్నది.
మా బలరాముని అబలరామునిగా పేరు మార్చుకునమన్న నీ వాచాలతే ఈనాడు నీకు ప్రాణాంతకము కాబోవుతున్నదిరా ముసలి కోతి.
రాముడు దేవుడైన ఆ ఖ్యాతి అతలిది గాని పాద సంవాహనము చేయు నీకేలరా ఈ పొగరుమోతుతనము? నిజమునకు నీ వంటి కోతులను కూడగట్టుకొనుట వల్లనే కోదండరాముని మగటికి చరిత్రలో కొలది కొదువ కలిగినది.
ఓరి పక్షి, పిట్ట కొంచెమైనను కూతలు ఘనముగానున్నవే. నీబోటి వందులను వదరబోతులను చేరదీసి నీ శ్రీకృష్ణుడు కొలువు సాగించుతున్నాడే, అక్కడే బ్రతుకు వెళ్ళ తీసుకొనక నీకీ యుద్ధమేలరా?
నీకు దేహశుద్ధి చేసి బుద్ధి చెప్పుటకు నేటికి నీ కర్మ కాలినదిరా కోతి.
కాదురా పక్షి, నీ కాలము మూడు ఈ ఆలమునకు వచ్చితివి.
ఆలము చేయబూని నిటలాక్షుడు నన్నెదిరించుగాక, నా వాలము మృత్యుదేవి కరవాలము, రాక్షస వంశ మారణాభీలము, శత్రు నిర్దళన భీషణ యుద్ధ జయాల బాలము. ఈ వాలమె నీదు జాతకము వ్రాయును, నీకిది పోవు కాలమే. ఏ
వృద్ధుడవని ఉపేక్షించి తిని ఇక కాచుకొను. అమ్మా!